Audio Jungle.
Welcome to T J nine news. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు నియోజకవర్గంలో యువత కోసం ఉద్యోగ ఉపాధి కల్పించడమే లక్ష్యంగా దాదాపు రెండు వందలకు పైగా కంపెనీలతో మెగా జాబ్ మేళాను ఈ నెల పదమూడు, పద్నాలుగో తేదీలలో నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నిరుద్యోగులకు పిలుపునిచ్చారు. మెగా జాబ్ మేళాను కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని జ్ఞానభారతి పాఠశాలలో నిర్వహిస్తున్నామని, ఇప్పటి వరకు ఎనిమిది వేల మందికి పైగా ఉద్యోగ మేళాకు రిజిస్టర్ చేసుకున్నారని, రిజిస్టర్ చేసుకున్న యువతి యువకులు హాజరై జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలియజేశారు.
మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి బాటలో నడవడానికి కారకులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నారా లోకేష్ బాబు గారికి, వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపించాలనే దృఢ సంకల్పంతో మనం రేపు ఎల్లుండి అంటే పదమూడు పద్నాలుగో తారీఖు నిరుద్యోగులకు జాబ్ మేళా అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ విషయం మీకు కూడా ఇంతకుముందు కూడా తెలియజేశాం. రేపు జాబ్ మేళా అనేది ఎందుకంటే నేను ప్రతి గ్రామంలో ఎన్నికల సమయంలో చూడడం జరిగింది. ప్రతి ఒక్క నిరుద్యోగి వచ్చి మేము బీకామ్ చదివాం, ఇంజనీరింగ్ చదివాం, ఇట్లా రకరకాలుగా చదివాం, ఉద్యోగాలు లేవు, మేము చాలా ఇబ్బందులు పడ్డాము అని చెప్పడం జరిగింది. ఆ రోజు ఒకటే అనుకున్నాం, నిజంగా ఇది వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలోకి నేను రావడం నేను అదృష్టంగానే భావించాను. అందులో భాగంగానే ఈరోజు రేపు జరిగే ఏదైతే మనం పదమూడు పద్నాలుగో తారీఖు జరిగే జాబ్ మేళా పెట్టడం జరిగింది. కనీసం అంటే ఒక రెండు వందలు రెండు వందల ఐదు కంపెనీల దాకా రేపు ఇంట్లో పాల్గొంటున్నాయి. ఒక ఎనిమిది వేల మంది దాకా అప్లై చేసుకున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అన్ని కంపెనీలు, రకరకాల కంపెనీలు అంటే ఫార్మాసిటికల్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీస్ కావచ్చు, లేదా ఇతరత్ర కంపెనీలు ఏదైనా కావచ్చు, వేర్ హౌసింగ్ కావచ్చు, ఇట్లా కమర్షియల్గా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పార్టిసిపేట్ అవుతున్నాయి. అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది టెక్నికల్గా నాలెడ్జ్ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏ దానికైతే ఎలిజిబిలిటీ ఉంటో అందరూ కూడా పాల్గొనే ఏర్పాట్లు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం, ఇది మన మంచి ప్రభుత్వంలో ఇది మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలనేది నా ఆశ, ఆశయం కూడా.